రమణ గోవింద గోవింద. శ్రీ శ్రీనివాస గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల గోవింద,
భాగవత ప్రియ గోవింద,
నిత్య నిర్మల గోవింద,
నీలమేఘ శ్యామ గోవింద,
పురాణ పురుష గోవింద,
పుండరీకాక్ష గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ
రమణ గోవింద,
నంద నందన గోవింద,
నవనిత చోర గోవింద,
పశుగణ పాలక గోవింద,
పాప విమోచన గోవింద,
దుష్ట సంహార గోవింద,
దురిత నివారణ గోవింద,
శిష్ట పరిపాలక గోవింద,
కష్ట నివారణ గోవింద,
దా గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ వజ్రమకుటధర గోవింద,
గోవింద, వరాహమూర్తి గోవింద,
గోపిజనలోల గోవింద,
గోవర్ధనోద్ధర గోవింద,
దశరథ నందన గోవింద,
దశముఖ మర్దన గోవింద,
పక్షి భావన గోవింద,
పాండవ ప్రియ గోవింద,
ఆ గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గో
గోవింద వెంకటరమణ గోవింద,
మాత్య కూర్మ గోవింద,
మధుసూదన హరి గోవింద,
వర నరసింహ గోవింద,
వామన భృగురామ గోవింద,
ఆ బలరామనుజ గోవింద,
బౌద్ధ కల్కిధర గోవింద,
వేణుగాన ప్రియ గోవింద,
వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద హరి గోవింద, గోకుల నంద.